విజయవాడ పార్లమెంట్ పరిధిలో మనం సింగనగరు ఫ్లైఓవర్ చూస్తున్నాం. సింగ్నగర్ ఫ్లైఓవర్ నుంచి ఇటుకెళ్తే లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఫ్లైఓవర్ ఇది. అభివృద్ధి చెందుతున్న సింగ్నగర్ మనం చూస్తున్నాం. గతం కంటే ఎక్కువగానే ఈ బిల్డింగ్ నిర్మాణాలు కానీ వ్యాపార సంస్థలు కానీ ఈ ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందాయని చెప్పవచ్చు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ప్రస్తుతం బొండా ఉమామహేశ్వరరావు గారు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. హేమ హేమిల్స్ నాయకులు ఉన్నారు ఈ ప్రాంతంలో. మల్లాది విష్ణు గారు, అదేవిధంగా కమ్యూనిస్ట్ నేతలు కూడా ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నారు. తెలుగుదేశం నేతలు, కమ్యూనిస్ట్ నేతలు, సిపిఐ, సిపిఎం నేతలు, అన్ని పార్టీల నేతలు ఈ సింగ్నగర్ ప్రాంతంలో మనం చూడొచ్చు అన్నమాట. గట్టి గట్టి నేతలందరూ ఈ ప్రాంతంలోనే మనం చూడొచ్చు. విజయవాడ సింగ్నగర్ ప్రాంతం ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు, సింగ్నగర్ ప్రాంతం వెళ్ళిపోవచ్చు. అయితే గతంలో ఈ పరిసర ప్రాంతాలు బుడమేరు వాగు ముంపుకి గురైనాయి అన్నమాట. వాటి నివారణ కోసం ఈసారి అలా వాగు పొంగకుండా ఉండేందుకు శాశ్వత నివారణ చర్యలు చేపట్టింది ప్రభుత్వం. శాంతినగరు కొండపల్లి సమీపంలో బుడమేరు వాగు ఉంది కదా, బుడమేరు వాగు 2024లో వరదలు వచ్చాయి. అయితే ఆ నీరు మరొకసారి ఇటువైపుగా రాకుండా ఉండేందుకు కాంక్రీట్ గోడ నిర్మాణం చేస్తున్నారు. శాశ్వత నివారణ చర్యలుగా సీసీ వాల్ నిర్మాణం చేస్తున్నారు అనమాట. అంటే డైవర్షన్ ఛానల్ అనమాట. ఈ పనులు ఈ మే నెలలోనే ప్రారంభం చేశారు. దాదాపు 20 కోట్ల ఖర్చుతో ఈ పనులు ప్రారంభం చేశారన్నమాట. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ప్రారంభం చేశారు. అంటే రేపు వచ్చే వర్షాకాలానికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు యుద్ధ ప్రాతిపదిక మీద నివారణ చర్యలు చేపట్టారు. బుడమేరు ముంపు నివారణ చర్యలు చేపట్టారు రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు గారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారన్నమాట. సింగ్నగర్ మనం చూస్తున్న మెయిన్ రోడ్డు ఇది. ఈ పరిసర ప్రాంతాల్లో చాలా వరకు గతంలో బుడమేరు మునిగి చాలా ఇబ్బందులు పడ్డారు గతంలో. అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ప్రభుత్వం వారు గట్టి చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. ఎందుకంటే వాగు అధికంగా ప్రవాహం చేయటం వల్ల వరద రావటం, ఈ సమీప గ్రామాలన్నీ మునిగిపోవటం, ఇవన్నీ గత సంవత్సరం మనందరం చూసిన విషయమే. అలా రాకుండా శాశ్వత నివారణ చర్యలు చేపట్టారంటే సీసీ వాలు నిర్మాణం చేపట్టారన్నమాట. కాంక్రీట్ గోడ నిర్మాణం జరుగుతుంది బుడమేరులో. ఈ బుడమేరు ఏకొండూరు, మైలవరం, వెల్లటూరు, వెలగలేరు, నందివాడ, కొల్లేరు ఈ విధంగా వెళ్తూ ఉంటుందన్నమాట బుడమేరు లైను.
ఏదైనా సరే 120 కిలోమీటర్ల మేర బుడమేరు వాగు ప్రవాహం జరుగుతుంది. వెలగలేరు, శాంతినగర్లో ఇప్పుడు ఈ వాగు నివారణ గోడ నిర్మాణం చేపట్టారు. ఇలా చేపట్టడం ఈ ప్రాంతంలో ఎంతో వెసులుబాటుగా ఉంటుందని, ఇటువైపుగా నీరు రాదని చాలామంది ప్రయాణికులు, ప్రజలు ఇక్కడ ఈ ప్రాంతంలో చెప్తున్నారు. ఎందుకంటే సింగనగర్ ఏరియాలో చాలా వరకు ఇబ్బందులు పడ్డ బాధితులు చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో గతంలో వరదకి. అలా రాకుండా శాశ్వత నివారణ చేయటం చాలా మంచిగా ఉందని ఇక్కడ చాలామంది మహిళలు కూడా చెప్తున్నారు. శాంతినగరు బుడమేరు వాగు ప్రారంభమయ్యే ప్లేసులు అనమాట. అంటే ఆ వాగు వచ్చే కట్ట దగ్గర ప్రత్యేకంగా గండి పడుతుంది కదా, గండు పడకుండా గతంలో 3 గళ్ళు పడ్డాయి. అలా గండ్లు పడకుండా ఉండేందుకు కాంక్రీట్ వర్క్ చేపట్టారనమాట. సీసీ వాల్ నిర్మాణం, శాశ్వత నివారణ చర్యలు చేపట్టారు. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు 3 షిఫ్టుల్లో కార్మికులు నియమించి ఆ పనులు యుద్ధ ప్రాతిపదిక మీద చేస్తున్నారన్నమాట. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ బుడమేరు వాగు సమస్య ఉండదన్నమాట ఈ ప్రాంతానికి. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరానికి ఇలా చర్యలు తీసుకోవడం ఎంతో మంచిదని ఇక్కడ చాలామంది ప్రజలు చెప్తున్నారు. మనం సింగనగరు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం చూస్తున్నాం. ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా బోండా ఉమామహేశ్వర గారు పనిచేస్తున్నారు. తెలుగుదేశం సీనియర్ నేత, ఆంధ్రప్రదేశ్ శాసనసభ విప్గా పనిచేస్తున్నారు. సీనియర్ నేత, ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడే ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నారు. మనం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. లోపల చిన్న చిన్న సీసీ రోడ్లు కూడా ఇప్పుడిప్పుడే వేస్తున్నారని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. అభివృద్ధి చెందుతున్న సింగనగర్ ప్రాంతం, అభివృద్ధి చెందుతున్న సింగనగరు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటుగా బస్ సర్వీస్ కూడా ఉంది. ఆంధ్రప్రభ కాలనీ అటు వెళ్ళొచ్చు. ఈ విధంగా అన్ని ప్రాంతాలకి కేంద్ర బిందువుగా మనం సింగనగర్ను చూడొచ్చు. విజయవాడ పార్లమెంట్ పరిధిలో అసెంబ్లీలో ఒకసారి చూద్దాం. Tiruvuru assembly, Vijayawada central, Vijayawada west, Vijayawada తూర్పు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా విజయవాడ పార్లమెంట్ పరిధిలో వస్తారు. విజయవాడ ఎంపీగా ప్రస్తుతం కేశినేని శివనాథ్ గారు, చిన్ని గారు ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఈ పాలనా పగ్గాలు చేపట్టారన్నమాట. విజయవాడ ఎంపీగా కేశినేని శివనాథ్ గారు పరిపాలన చేస్తున్నారు. ఈ సింగనగర్ సమస్యల మీద, విజయవాడ సమస్యల అన్నిటి మీద కూడా నిరంతరం ఆయన శ్రమిస్తున్నారనే చెప్పాలి. ఎంపీగా ఈ ప్రాంత అభివృద్ధికి తన ప్రత్యేక నిధులు కూడా గ్రాంట్లు ఇస్తున్నారన్నమాట. ఏదైనా సరే విజయవాడ నగరాన్ని ఒక సుందర నగరంగా, మెగా సిటీగా ఏర్పాటు చేయాలనేది, ఒక మెట్రోపాలిటన్ సిటీగా ఏర్పాటు చేయాలనేది ఎంపీ గారి ఆలోచన విధానం. ఈ దిశగా మరిన్ని నిధులు మంజూరు చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇటు నుంచి ఇటుగా వెళ్తే మనం ఆంధ్రప్రభ కాలనీ వెళ్ళిపోవచ్చు.
ఈ ప్రాంతం డైరెక్ట్గా ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే జక్కంపూడి కాలనీ అంటారు. జక్కంపూడి కాలనీ వెళ్ళొచ్చు. సింగనగరు క్రాస్ జంక్షన్ అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం జక్కంపూడి కాలనీ వెళ్ళిపోవచ్చు. అంటే అంబాపురం, జక్కంపూడి కాలనీ ఈ సింగ్నగర్ నుంచి ఎడమవైపుకి వెళ్తే వస్తాయి అన్నమాట. విజయవాడ రూరల్ ఏరియా క్రిందకి వస్తాయి ఇవి. జక్కంపూడి కాలనీ, అంబాపురం అనమాట. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి సింగ్నగర్ దాటి. ఆ ప్రక్కనే ఆంధ్రప్రభ కాలనీ దాటి వచ్చేసాం మనం. అభివృద్ధి చెందుతున్న ఒక నియోజకవర్గం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సింగ్నగర్ ప్రాంతం మనం చూస్తున్నాం. ఏదైనా భవిష్యత్తులో విజయవాడ మరింత మెట్రోపాలిటన్ సిటీగా ఏర్పాటు చేయొచ్చని చెప్తున్నారు. ఒక మెట్రో రైల్వే ప్రాజెక్టు కూడా విజయవాడకి శాంక్షన్ అయింది. ఏలూరు రోడ్ నుంచి ఒకటి, బందర్ రోడ్ నుంచి ఒకటి, 2 లైన్లు వస్తాయని చెప్తున్నారు. విజయవాడకి గన్నవరం వరకు మెట్రో రైలు మార్గం ఏర్పాటు చేస్తారంటున్నారు. ఆ విధంగా మెట్రో రైలు మార్గం వచ్చినట్లయితే ట్రాఫిక్ రద్దీ తగ్గే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది మెట్రో రైలుకి వెళ్తారు కాబట్టి ఇబ్బందులు ఉండవని కూడా చెప్తున్నారు. అలా మెట్రో ప్రాజెక్ట్ రావడానికి విజయవాడ ఎంపీ గారు కేశినేని శివనాథ్ గారు చాలా కృషి చేస్తున్నారని చెప్పాలి. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన చేస్తారని చెప్తున్నారు. విజయవాడ అభివృద్ధి చెందుతున్న మెట్రోపాలిటన్ సిటీగా మనం చూడొచ్చు. విజయవాడ, గుంటూరు రెండు జంట నగరాలుగా ఏర్పాటు చేయాలని, మధ్యలో అమరావతి రాజధాని ఉంది కాబట్టి ఈ మూడు కలిపి పెద్ద నగరాలుగా మారతాయని చెప్తున్నారు. అప్పుడు మరింత అభివృద్ధి చెందే దిశగా ఈ సింగనగర్ని చూడొచ్చు అనమాట. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సింగ్నగర్ చూస్తున్నాం మనం. జక్కంపూడి కాలనీ, అంబాపురం లైన్ చూస్తున్నాం. మొత్తం అంబాపురం, ఈ పక్కగా జక్కంపూడి కాలనీ మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న సింగనగరు. గతంలో ఇవన్నీ పొలాలు ఉండేవి. ఇటీవల కాలంలో ఈ ప్రాంతం మొత్తం అపార్ట్మెంట్ వ్యవస్థ కొనసాగుతుంది. ఏదైనా సరే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, అపార్ట్మెంట్లు ఏర్పాటు చేస్తున్నారు ఈ ప్రాంతంలో. జక్కంపూడి కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, అంబాపురం ఇవన్నీ ప్రక్క పక్కనే కనిపిస్తూ ఉంటాయి. సింగనగరు విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గం మనం చూస్తున్నాం. విజయవాడ పార్లమెంట్ సభ్యులు శివనాథ్ గారు తన ఎంపీ నిధుల నుంచి విజయవాడ నగరాభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పాలి. అభివృద్ధి దిశగా ఉంచాలని, స్వచ్ఛ విజయవాడగా ఉంచాలని కూడా ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. సింగనగరు విజయవాడ చూస్తున్నాం మనం. ఇటుగా వెళ్తే జక్కంపూడి కాలనీ, అంబాపురం వెళ్ళిపోవచ్చు అనమాట. స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ విజయవాడ పాటించాలని ఇక్కడ పౌరులకి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నారు ఎంపీ గారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా సింగనగరు విజయవాడ అర్బన్.